హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో టాపిక్ మన భారతదేశంలో అంతరించిపోయిన అత్యంత దారుణమైన మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు అవి ఏంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకేనా? Let's start the video. మొదటి మూఢనమ్మకం సతీ సహగమనం. అంటే భర్త చనిపోయాక భార్యను కూడా చితిలో వేసే అత్యంత దారుణమైన మూఢనమ్మకం ఈ సతీ సహగమనం. రెండవ మూఢనమ్మకం దేవదాసి వ్యవస్థ. అంటే ఒక మహిళను దేవుని పేరు చెప్పి పగటిపూట పూజలు చేయించి రాత్రిపూట బలవంతంగా వ్యభిచారం చేయించే అతి దరిద్రమైన మూఢనమ్మకం ఇది ఒకటి. మూడవ మూఢనమ్మకం బాల్య వివాహాలు. అంటే డెబ్బై మూడేళ్ల తాతలకు యాభై ఐదేళ్ల అంకులకు లోకజ్ఞానం తెలియని ఏడేళ్ల పన్నెండేళ్ల చిన్న చిన్న చిన్నారులను ఇచ్చి పెళ్లి చేసే దారుణమైన మూఢనమ్మకం ఈ బాల్య వివాహాలు. ఒకవేళ ఆ చిన్నారిని పెళ్లి చేసుకున్న తాత చనిపోతే సతీ సహగమనం అనే పేరుతో ఆ తాత చితిపైన ఈ చిన్నారిని వేసి సతీమాతాకి జై, సతీమాతాకి జై అని చెప్పి ఘోరాతి ఘోరమైన మూఢనమ్మకాలు ఉన్నాయి అప్పటి కాలంలో. నాలుగవ మూఢనమ్మకం భ్రూణ హత్యలు. అంటే కడుపులో పెరుగుతున్న శిశువు అమ్మాయి అని తెలుసుకొని తన తల్లిదండ్రులే కడుపులో ఉన్న శిశువును కడుపులోనే చంపే విధానాన్ని భ్రూణ హత్యలు అంటారు. మీకు ఒక చిన్న సలహా ఇస్తా వినండి. పుట్టే శిశువు అమ్మాయి అని తెలుసుకొని చంపుకుంటూ పోతే చివరికి మనిషే ఉండడు. ఐదవది వరకట్నం. పెళ్లి కుమార్తె పెళ్లి కొడుక్కి ఇచ్చే ధనమును వరకట్నం అంటారు. పరదా వ్యవస్థ. అంటే ఇస్లాం మతంలో స్త్రీలు తన భర్తకు తప్ప మరొక మగవానికి కానీ వివిధ వ్యక్తులకు కానీ తన ముఖాన్ని చూపించకుండా బుర్కాను ధరించడం దీన్ని పరదా వ్యవస్థ అంటారు. ఎనిమిదవ మూఢనమ్మకం నరబలులు. పదహారేళ్ల అమ్మాయిని లేదా పద్దెనిమిదేళ్ల అబ్బాయిని లేదా చిన్నారులను దేవతలకు కానీ దెయ్యాలకు కానీ బలి ఇస్తే ఇల్లు బాగుండిద్ది, ఊరు బాగుండిద్ది, నేను బాగుంటాను అని చెప్పి దిక్కుమాలిన ఆచారాలు, దిక్కుమాలిన మూఢనమ్మకం ఇదొకటి. బసివిని వ్యవస్థ, జోగిని వ్యవస్థ. అంటే కొంతమంది మహిళలు తనకిష్టమైన దైవానికి తన జీవితకాలం దేవాలయంలోనే ఉంటూ నిరంతరం పూజలు చేసే విధానాన్ని బసివిని వ్యవస్థ, జోగిని వ్యవస్థ అంటారు. ఇలాంటి మూఢనమ్మకాలు ఎక్కువగా పెరుగుతున్నాయని వీటిని ఎలా అయినా అరికట్టాలని రాజా రామ్మోహన్ రాయ్ అప్పటి భారతదేశాన్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ గవర్నర్ విలియం బెంటింక్ దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాడు. సార్ విలియం బెంటింక్ గారు, మా భారతదేశంలో ఎక్కువగా బాల్య వివాహాలు, సతీ సహగమనాలు, దేవదాసి విధానాలు అనే మూఢనమ్మకాలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ మూఢనమ్మకాలను మీరు ఎలా అయినా నిషేధించాలి అని రాజా రామ్మోహన్ రాయ్ విలియం బెంటింక్తో అన్నారు. తర్వాత విలియం బెంటింక్ ఈ మూఢనమ్మకాలు, ఈ మూఢ విశ్వాసాలు పూర్తిగా నిర్మూలించాడు. ఇదండి ఇవాళ మన వీడియో టాపిక్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి నాలెడ్జ్ వీడియోస్ ఎన్నెన్నో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.